మనతో పాటు ఉన్నారు AndhraPradesh Congress party spokesperson Nagarjuna Reddy గారు. ఒక వ్యక్తి బార్ షాప్కి వెళ్ళినా కూడా డిజిటల్ పేమెంట్ ఉంటుంది. ఖచ్చితంగా మనం డిజిటల్ పేమెంట్ చెల్లించే మనం బీరో లేకపోతే హాఫ్ బాటిల్ ఫుల్ బాటిల్ తీసుకుంటాం. కానీ గత ప్రభుత్వ హయాంలో ఈ డిజిటల్ పేమెంట్ లేకుండా కేవలం డబ్బుల ద్వారానే మద్యం సిండికేట్ నడిపించారని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది. నిజమే అంటారా?
మొత్తం నీకు సేల్స్ ఎంత అనుకున్నావు సోదరు నువ్వు? లాస్ట్ 5 ఇయర్స్ మధ్య మీద ఎంత సేల్స్ అయినాయి అనుకుంటున్నావు నువ్వు?
అంటే 90,000 కోట్లు అయినట్టు అనుకుంటున్నాను.
99,600 కోట్లు అయినాయి. క్లియర్? అందులో 600 కోట్లు డిజిటల్ పేమెంట్స్, డిజిటల్ దీంట్లో అయినాయి.
లాభం వచ్చింది. లాభం
99,000 కోట్లు క్యాష్ పేమెంట్స్ అయినాయి. అంటే ఎంత పెద్ద స్కామ్ చూడండి. 99,000 కోట్లు ఎవరన్నా క్యాష్లో కొంటారా? ఆలోచించు ఒకసారి, థింక్ చేయి. నువ్వు బ్యాంక్కి వెళ్ళి నీ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలంటే 1 లక్ష 2 3 లక్షలు ఇవ్వమంటే బ్యాంక్ ఎవరు 50,000 ఇస్తాను, 1,00,000 రూపాయలు ఇస్తాను, 1,50,000 ఇస్తాను, లేదా నువ్వు పాన్ కార్డుదా, నువ్వు ఆధార్ కార్డుదా, నువ్వు ఆ కార్డు ఈ కార్డు అని చెప్పి కండిషన్ పెడతారు. అంటే నీ డబ్బులు, నీ బ్యాంకులో ఉన్న డబ్బులు నువ్వు విత్డ్రా చేసుకోవడానికి 1,00,000 2 లక్షలకి ఇన్ని కండిషన్ ఉన్నాయి కదా.
కండిషన్స్.
99,000 కోట్లు ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి, ముఖ్యమంత్రికి తెలియకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగినాయి అంటే ఏంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు నాకేం తెలియదంటే అతను ముఖ్యమంత్రిగా ఉండి ఉపయోగం ఏంటి ఇంకా? మరి ఏం చేశాడు? ముఖ్యమంత్రిగా ఉండి బట్టలు నొక్కుతున్నాడా? మరి ఏం చేశాడు అంటే ఇది ప్యూర్లీ జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే జరిగింది. Point number 1. Point number 2, మనకు తెలిసి 99,000 కోట్లు మాత్రమే సేల్స్ జరిగింది. తెలియకుండా ఎన్ని సేల్స్ జరిగినాయి చెప్తా ఒక్కసారి విను. ఇప్పుడు ఏదైతే డిస్టిలరీస్ ఉన్నాయో అవి చాలామంది దగ్గర బ్లాక్మెయిల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు సిండికేటే తీసుకుంది, అవునా? ఇప్పుడు ఆర్డర్ ఇంటెంట్ వాళ్ళ షాపుల దగ్గర తీసుకునే ఇంటెంట్ వాళ్ళే తీసుకున్న ఇంటెంట్కి సప్లై చేసేవాళ్ళు వాళ్ళే కదా. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటెంట్ తీసుకున్నప్పుడు through government, for example intent ఒక 100 బాటిల్ 1000 బాటిల్ కావాలనుకో, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 200 బాటిల్ 300 మాత్రమే త్రూ గవర్నమెంట్ ద్వారా ఆ షాపులకు సప్లై చేపిస్తున్నారు. రిమైనింగ్ 700 బాటిల్ 600 బాటిల్ ఏం చేస్తారంటే గవర్నమెంట్ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కి రెవెన్యూ బావాల్సి వస్తుంది కదా, మనం కొంత వాళ్ళకి కట్టాల్సి వస్తుంది కదా, మన గవర్నమెంట్ ఇవ్వకుండా ఏ షాపులు ఏమడిగారో మనకు తెలుసు కదా, త్రూ ఈ షాపుల ద్వారా మనం పంపిద్దాం, డబ్బు మొత్తం చివరికి మన దగ్గరకి క్యాష్ వచ్చేది, అప్పుడు సెగ్రిగేట్ చేస్తున్నాం. సో గవర్నమెంట్కి ఇంత, నాన్ గవర్నమెంట్కి ఇంత అని చెప్పి అలా కూడా సేల్స్ చేశారని చెప్పి రికార్డ్స్ చెప్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే ఏదైతే త్రూ వైన్ షాపులు, ఏదైతే త్రూ గవర్నమెంట్ ద్వారా వైన్ షాపులకి వేసిన సేల్స్ కాకుండా డైరెక్ట్గా ఏ సేల్స్ జరిగినాయో అది వీళ్ళు కనిపెట్టాలి. ఎలా కనిపెట్టగలరు? ఆ యొక్క డిస్టిలరీలో జరిగిన రా మెటీరియల్ ఎంత యూసేజ్ చేశారు, ఆ జిఎస్టీ పర్చేస్ కానీ రా మెటీరియల్ పర్చేస్ కానీ బయట తీయాలి. Point number 1. Point number 2, current consumption ఎంత జరిగిందో కూడా మనం చూడాలి. ఎందుకంటే కరెంట్ ఒక ఫ్యాక్టరీలో కరెంట్ ఎలా వాడతారంటే త్రూ గవర్నమెంట్ సప్లై చేస్తేనే కరెంటు వాడాలి, లేదా వాళ్ళు ఇన్వర్టర్ పెట్టి కరెంటు వాడుకోవచ్చు. జనరల్ ఇన్వర్టర్ కరెంట్ అంటే ఆస్తులు అమ్ముకోవాలి కాబట్టి త్రూ గవర్నమెంట్ సప్లై చేసిందే వాళ్ళ గవర్నమెంటే కాబట్టి అవసరం 24 గంటలకు కూడా కరెంట్ సప్లై ఇచ్చి ఉంటారు కాబట్టి త్రూ గవర్నమెంట్ ద్వారా ఎంత బిల్లు కరెంటు బిల్లు కట్టారో అది ముందు బయట తీయాలి. అదే ఎందుకు తీయమని అడుగుతున్నా అంటే ఒక 100 బాటిల్ తయారు చేయడానికి కరెంటు బిల్లు ఎంత వచ్చింది, 1000 బాటిల్ తయారు చేయడానికి కరెంటు బిల్లు ఎంత రావాలి, ఐడియా ఉంటుంది కదా. సో గతంలో కరెంటు బిల్లు ఎంత వస్తుంది, ఎంత వచ్చిందంటే నువ్వు ఎంత ప్రొడ్యూస్ చేసి ఉంటావు, ఇలా డిఫరెంట్ టైప్స్గా చెక్ చేసి యాక్చువల్ ప్రొడక్షన్ అనేది మనం కనుక్కోవాలి. ఎందుకంటే వాళ్ళు చూడండి, వాళ్ళు ఏమన్నా ధర్మరాజులేం కాదు కదా, కర్ణుడేం కాదు కదా, వాళ్ళు ఏమన్నా, వాళ్ళు ఏమేంటి డబ్బులు సంపాదించడం, ఎలాగైనా సంపాదిస్తారు కదా, ఎలాగైనా సంపాదిస్తారు కదా. త్రూ గవర్నమెంట్కి పోతే, త్రూ గవర్నమెంట్కి సప్లై చేస్తే తక్కువ వస్తుంది మనకి, డైరెక్ట్గా సప్లై చేస్తే గవర్నమెంట్ డబ్బులు కూడా ఎక్సైజ్ డ్యూటీ కూడా మనకే వచ్చింది కదా అని విధంగా వీళ్ళు సప్లై చేశారంట. అంటే ఎంత దుర్మార్గంగా ఆలోచించారు చూడండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి సోదరా, అవుననుకున్నా కాదనుకున్నా వైఎస్ఆర్సీపీకి దళిత ఓటు బ్యాంక్ ఎక్కువ, అవునా కదా? ఈ చీప్ లిక్కర్ తాగే వాళ్ళు ఎక్కువ ఎవరున్నారు? పేదలు ఉన్నారు. పేదల్లో ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అలాగే ఎస్సీ ఎస్టీ బడుగు వర్గాలు ఉన్నారు కదా. మేజర్ వాళ్ళే ఉంటారని మనం అనుకుంటాం కదా. అఫ్కోర్స్ ఓసీలు ఉంటారు, వాళ్ళే ఎక్కువ ఉన్నారని మనం అనుకుంటాం కదా. అంటే అందులో నథింగ్ బట్ నీ కార్యకర్తలే కదా. నిన్ను నమ్మి తండ్రి లేని బిడ్డవని చెప్పి రోడ్లు పట్టుకొని తిరుగుతుంటే నువ్వు 10th class కూడా చదవడానికి అన్ఫిట్ అయిన నిన్ను తీసుకొచ్చి సీఎం ముఖ్యమంత్రిని కూర్చోబెడితే నువ్వేం చేసావు? కల్తీ లిక్కర్, అందులో కలపాల్సిన పర్సంటేజ్ కంటే మిథైల్ ఇథైల్ ఆల్కహాల్ పర్సంటేజ్ కంటే నువ్వు కలపాల్సిన దానికంటే రాంగ్గా కలిపి ఒక బాటిల్ తయారు చేస్తే ఒక 30 రోజులు 40 రోజులు పక్కన పెట్టిన తర్వాత నువ్వు అమ్మాలి. అలా కాకుండా ఈరోజు తయారు చేసి రేపు ఎల్లుండిలో అమ్మేస్తామంటే ప్రజల ఆరోగ్యం ఎంత చెడిపోయి ఉంటుంది. అంటే వాళ్ళ ఆరోగ్యం మీద, వాళ్ళ యొక్క భార్యల పుస్తెల మీద నువ్వు అమ్ముకొని నీ సామ్రాజ్యాన్ని కట్టిన, నీ లిక్కర్ దందా నడిపిన. ఏం జగన్మోహన్ రెడ్డి నువ్వు అసలు? మీ అయ్య ప్రజల కోసం ఎంత చేశాడు?
ఆ ప్రజలను అడ్డం పట్టుకుని నువ్వు రాజకీయం చేశావు. రియల్ ఎస్టేట్ దందా చేసుకో, ఒక రూపాయి సంపాదించుకో, సామాన్లే అంటారు. బ్యాంకుల దగ్గర లోన్ తీసుకుని ఎగ్గొట్టు, సామాన్లే అంటారు. ఎందుకని అవన్నీ పోతే మళ్ళీ మనం రికవర్ చేసుకో ఏదో చేసుకోవచ్చు. ఆరోగ్యం పోతే పరిస్థితి ఏంటి? ఆ కుటుంబం ఎలా బతికింది? ఆ కుటుంబానికి పెద్ద దిక్కు ఉంటాడుగా, వాడికి రోజుకు వచ్చేసరికి 500-1000 రూపాయలు వస్తాయి. అందులో 300 నువ్వే దశమ భాగం లాగా నువ్వే తీసుకుంటున్నావు నీ లెక్కల మీద 200 300. దానితో మళ్ళీ వాడికి హెల్త్ బాగాలేదు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఎంత ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటి సోదర, డబ్బు డబ్బు డబ్బు. ఆ డబ్బు కోసం లాస్ట్ 5 సంవత్సరాలు ఉరికారు తప్పించి అతను ప్రజలకి ఏదో మంచి చేద్దాం, ఇంకో చేద్దాం, ఇంకో చేద్దాం అని ఏమీ లేదు. డబ్బు కోసం మాత్రమే ఆయన చేసిన రాద్ధాంతం.
ఇప్పుడు ఇందులో కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, గోవిందప్ప ఆయన అప్రూవర్గా మారాడు. ఒక నిజాలు కక్కితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే బీజేపీ అంటే ఎన్డీఏ మొత్తం కూర్చొని, ఎన్డీఏ అంటే ఎవరు వస్తారు? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ, అంతేగా, నథింగ్ బట్.
అమిత్ షా
ఇంకా అంటే మోడీ గారు అంటే వీళ్ళే కదా, వీళ్ళ ముగ్గురు కూర్చొని, లేదంటే బాబు గారు అన్న మోడీ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇది జగన్మోహన్ రెడ్డి ఇలా చిక్కాడు, ఏం చేయమంటారు ఏందని చెప్పి వీళ్ళు ఫైల్ పెట్టాలి కదా.
అంతే.
వీళ్ళ ముగ్గురు ఒప్పుకుంటే కదా అప్పుడు అరెస్ట్ అయ్యేది. అదే కాక మోడీ గారు సెంటర్లో వాళ్ళ గవర్నమెంట్ ఉంది, డెఫినెట్గా వాళ్ళ సపోర్ట్ కావాల్సింది అరెస్ట్ చేయాలంటే. వీళ్ళు అరెస్ట్ చేయాలంటే చేయొచ్చు, తప్పు, అది పెద్ద 10 నిమిషాల పని. కానీ డెఫినెట్గా బాబు గారు ఆయన అడుగుతారు కదా. ఈ ఒక్క కేసుకి ఇంకో కేసు నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
వాలంటీరా?
లేదు, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ అని జరిగి, పీపీఐ అగ్రిమెంట్స్ అని చెప్పి ఒక అగ్రిమెంట్స్ జరిగింది. అందులో యుఎస్లో అదానీ మీద ఇంత స్కామ్ జరిగింది, 1700 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన లంచంగా ఇచ్చారని చెప్పి యుఎస్లో ఆన్ the record వాళ్ళు డాక్యుమెంట్గా రాశారు.
మీ పీసీసీ కూడా చెప్పారుగా.
పిసిసి గారు కూడా చెప్పారు, చరణ్ గారు చెప్పారు కదా. చంద్రబాబు గారు కూడా ఒక మీటింగ్లో ఏమన్నారంటే, అగ్రిమెంట్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారు లడ్డులా దొరికాడు దొరికాడు అన్నారు. అదే వీళ్ళ పయ్యావుల కేశవ గారు వీళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు కోర్టు దగ్గరికి వెళ్ళి, అసెంబ్లీకి వెళ్ళి, ప్రెస్ మీట్లు నానా యాగి చేసి ఇంత ఫైల్ తయారు చేశాడు. ఇదంతా జరిగిన తర్వాత బాబు గారు మోడీ గారిని కలిసిన తర్వాత ఆ విషయం ఎక్కడా ప్రస్తావన లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలుగా ఇంకొక ప్రస్తావన లేదు. ఎందుకని అది బయటకు తీస్తే అదాని జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాలి, కేసు అయింది, వాళ్ళ సామ్రాజ్యాలు కుప్పకూడతాయి. ఈజీగా దొరికాడు, చాలా చాలా ఈజీగా దొరికాడు. బాబు గారు అన్నారు లడ్డులా దొరికాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఏం చేశారు? వదిలేశారు. ఎవరు పర్మిషన్ ఇలా?
మోడీ
మోడీ పర్మిషన్ ఇలా. అలాగే దీని మీద దొరికాడు. నిన్న కాక మన లోకేష్ గారు కూడా ఢిల్లీ వెళ్ళారు. బయటికి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళారు, ఫ్యామిలీతో పరామర్శ కొంచెం పర్సనల్ టైం స్పేస్ పనిచేయడానికి వెళ్ళారని చెప్పి బుక్
తన యాత్ర, లోకేష్ యాత్ర మోరీస్ చెప్పాడని చెప్పి మనం బయటకు వచ్చిన వార్త.
స్టోరీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దొరికారు. బాలాజప్ప, ఓఎస్డీలు వీళ్ళందరూ దొరకముందే, వీళ్ళందరిని అరెస్ట్ చేయకముందు, వీళ్ళందరినీ కంట్రోల్ తీసుకోకముందే మొత్తం ఫైల్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాతే సిట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఆ బాలాజీ అప్పను కానీ ఓఎస్డీ కానీ వాళ్ళని కానీ పిలిచి దీని మీద ఈ క్వశ్చన్ అడిగాను, మీరు ఆన్సర్ చెప్పనంటే వీళ్ళు నాకు తెలియలేదు, అది అది కాదు ఇది కాదు అని చెప్పినప్పుడు సిట్ ఆఫీసర్ తీసుకెళ్ళి ఆధారాలు ముందు పెడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక అర్థమయ్యి అవును నిజంగానే ఒప్పుకుంటున్నారు.
మోడీ చేతిలో జగన్ లిక్కర్ ఫైల్ ఉందన్నమాట.
అంటే చెప్తున్నాను, ఒప్పుకుంటున్నారు అంటే సిట్ ఆల్రెడీ అన్నీ సేకరించి రెడీగా పెట్టుకుంది. One by one one by one arrest చేసుకుంటూ వచ్చారు. చివరికి మిగిలింది ముగ్గురే ముగ్గురు, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, జగన్మోహన్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
విజయసాయి రెడ్డి గారు అప్రూవల్గా మారుతారు, ఆయన వదిలేస్తారు. మిథున్ రెడ్డి మరి మారతారు లేదో మనం అయితే చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు. సో అక్కడ దాకా వెళ్ళాలంటే డెఫినెట్గా మోడీ గారి యొక్క అప్రూవల్ కావాలి. ఎందుకంటే మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతూ వస్తున్నారు. మోడీ గారు తలుచుకుంటే ఎంత సార్, ఎంత 10 నిమిషాల పని, పాత కేసులు మొత్తం ఇస్తే 10 నిమిషాలు జైలు చేయొచ్చు.
సిబిఐ కేసులు ఉన్నాయి, గత కేసులు కూడా ఉన్నాయి.
ఈడీ కేసులు ఉన్నాయి. ఎందుకు ఇంతవరకు విచారణ లేదు? కనీసం ఆయన కోర్టుకు వచ్చి హాజరు కావట్లా. ఎందుకు అంత కంట్రోల్ చేస్తున్నారు, ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నాడు నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద? అలాంటిది అరెస్ట్ చేస్తారంటే మనం ఎలా నమ్ముతాం? సో వేసి చూడాలి. అరెస్ట్ చేసినా ఎలా ఉంటుందంటే అలా వెళ్తాడు, ఇలా బెయిల్ వచ్చింది, అలా వస్తాడు, ఆ సింపతితో మళ్ళీ ఎలక్షన్.
అందుకే అరెస్ట్ చేస్తలేరు.
సింపతి రాదు సోదరా. అసలు లెక్క ఆయన ఏమన్నా పోరాటాలు చేసి జైలుకి వెళ్ళాడా? ఉద్యమాలు చేసి జైలుకి వెళ్ళాడా? ప్రజల యొక్క మేలు కోరి జైలుకి వెళ్ళాడా? దేనికి సారాయి అమ్ముకొని జైలుకి వెళ్ళాడు? నేను ముఖ్యమంత్రి చేసింది దేనికి? ప్రజలకు మంచి చేయమని అడిగితే నువ్వు సారాయిలు అమ్ముతా అంటే ఎలా కుదిరిద్ది? నువ్వు సారాయి అమ్ముకోవడానికి నేను ముఖ్యమంత్రి చేసింది. నువ్వేం చేసినావు? ప్రజల ఆరోగ్యాన్ని ఇది చేసినావు. నువ్వు ఢిల్లీ కేసు చూడండి, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అరెస్ట్ చేసి జైలుకి పంపించారు కదా, ఆ తర్వాత బయటకు వచ్చాడు కదా.
అవునవును, ఆయన ఢిల్లీ నుంచి పారిపోయారు.
బయటకు వచ్చినప్పుడు మరి తిరుగుతుంటే మరి అదే ఇష్యూలోనే కదా ఓడిపోయాడు.
అవును
ఢిల్లీ ప్రజలు ఎంత ఇచ్చారు ఆయనకి? ఎన్ని ఓట్లు ఇచ్చారు? ఆయన ఓడగొట్టాడు ముందు. కవిత, ఎమ్మెల్సీ కవిత, ఆమె పరిస్థితి ఏంది? ఆమె లెక్కర కేసులోనే వెళ్ళింది. తీరా ఆమెను ఏం చేశారు? బయటకు వచ్చిన తర్వాత ఎలక్షన్ జరిగినా కానీ ఎంపీ ఎలక్షన్లో వాళ్ళు ఒక్క సీట్ రాలా.
అవును.
లెక్కర కేసులో ఎవరు వెళ్ళినా కానీ సానుభూతి రాదు. చేసిందే తప్పుడు పని, దొంగ పని, లత్కోరు పని. దానికి ఇంకేంటి, ఇంకెలా వచ్చింది సింపతి?
ఇప్పుడు 400 కోట్లతో బంగారం తీసుకున్నారని లూథ్రా నిన్న చెప్పడం జరిగింది కదా సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్స్. నిజమే అంటారా? ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో లూథ్రా టేకప్ చేసి ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నారు.
అవును
సో నేను సుప్రీంకోర్టులో ఏమన్నారంటే ఈ లిక్కర్ స్కామ్ లో 400 కోట్లతో బంగారం తీసుకున్నారని చెప్పేసి లూథ్రా చెప్పడం జరిగింది.
అవును, బంగారం ఒకటే కదంట, మంచి మంచి రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారంట, మన దరిద్రం ఏంటంటే సంపాదించిందేమో ఏపీ ప్రజల ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టి సంపాదించుకున్నావు. సంపాదించుకున్న ఇన్వెస్ట్మెంట్ నువ్వేం చేసినావు? హైదరాబాద్ రియల్ ఎస్టేటో, లేదా ఆఫ్రికాలోనో గోల్డ్ మైన్లో, లేదా ఫారిన్ IT company అనుకోవటం, లేదంటే సినిమా ఇండస్ట్రీలో సినిమాలు తీయటానికో నువ్వు ఖర్చు పెట్టావంటే నువ్వు సంపాదించింది ఏపీలో. కనీసం నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నీ పరిపాలన ఉన్నప్పుడు నీ ఏపీలోనే నువ్వు ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి నువ్వు ఇంట్రెస్ట్ చూపిపోతే పక్కలో రాష్ట్రాల్లో ఉన్న, పక్క దేశాల్లో ఉన్న ఇన్వెస్టర్స్ ఎలా వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెడతారు? ఎలా వచ్చి పెడతారు? పెట్టారంటే ఎలా నమ్మాలి మనం? నువ్వు అక్కడ సంపాదించిన డబ్బులు అక్కడ ఖర్చు పెట్టలేదు. సో వీళ్ళు ఆడ సంపాదించిన డబ్బులు మొత్తం ఇలా పక్క రాష్ట్రాల్లో పక్క దేశాల్లో పెట్టారు.
ఓకే ఓకే.
అది సోదరా
లిక్కర్ స్కామ్ చేసినా కూడా పబ్లిక్ మంచి చేశారు కానీ చెప్తున్నారు కదండి.
ఏం మంచిది? ఒక్క మంచిది చెప్పు. వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు అన్నారు, ఏమైంది?
తల్లికి వందనము,
ఏమైంది? సరే నువ్వు మాట్లాడని చెప్తావు. ఏమన్నా నువ్వు?
అమ్మ ఒడి,
అమ్మఒడి, అమ్మఒడి. నెక్స్ట్ చెప్తా, రైతు భరోసా సెంట్రల్ వీళ్ళు కాదు, అమ్మఒడి.
రైతు భరోసా,
నెక్స్ట్
9 పథకాలు,
అదే నవరత్నాల్లోనే అమ్మఒడి ఒకటి.
నవరత్నాలు,
నెక్స్ట్ ఏంది ఇంకోటి ఏదో చెప్పావు నువ్వు,
రైతు భరోసా, రైతు భరోసా కేంద్రం అన్నారు మీరు, ఆరోగ్యశ్రీ,
కేంద్ర నన్ను. ఈ రెండు మెయిన్, ఈ రెండు మనం డిస్కస్ చేద్దాం. ఏది? అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, ఈ రెండు డిస్కస్ చేస్తాం. ఈ రెండు ఎంత తప్పు నేను నీకు నిరూపిస్తాను. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చారు, అవునా?
అవును,
అదే 2 రూపాయలు ఇప్పటికీ ఇస్తానే ఉన్నాం మనం. రూపాయి అదే చెప్తున్నాను, అదే 2 రూపాయలు ఇప్పటికి ఇస్తాను.
వైఎస్ రాజశేఖర్ ఇచ్చినారు కదండి.
ఎవరు చేసినా మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అది ఇచ్చారంటే ఆ రోజు పరిస్థితి జనాలకి తినడానికి తిండి లేదు, కొనుక్కోవడానికి డబ్బులు లేవు, చేసుకోవడానికి పని లేదు. ఆ రోజు ఎకానమీ అంత దారుణంగా ఉంది కాబట్టి ఆ తర్వాత ముఖ్యమంత్రి అంతవరకు ఇచ్చారంటే ఓకే. ఇప్పుడు మనం రియలైజ్ ఏం చేయాలి? ఆ 2 రూపాయలు ఇది ఏదైతే ఉందో అది తీసేయాలి, అది తీసేసేయాలి. తీసేసి ప్రజలకు పని చేసుకోవడానికి పని ఇవ్వు. ఆ పని ద్వారా సంపాదించుకుని వచ్చే డబ్బులతో వాడు కుటుంబాన్ని పోషించుకుంటాడు. సోమర్తనం చేయాల్సిన అవసరం ఏముంది? ఒకటి. రెండోది, ఇప్పుడు నువ్వు తల్లికి వందనం అనే స్కీమ్ పెట్టినారు, అలాగే ఈ ఇప్పుడు వచ్చిన కూటమి కూడా పెట్టింది.
అవును,
ఎవరు పెట్టినా మనం ఆలోచిద్దాం, ఆ డబ్బులు మొత్తం ఎవరికి వెళ్తాయి? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు ఇద్దరు పిల్లలకి తలా 10,000 15,000 వచ్చినాయి. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఎవరికి కడతావు? కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తావు. ఎవరికి కడతావు? కార్పొరేట్ స్కూల్కే డబ్బులు అయ్యాయి. వాడికి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తారు కార్పొరేట్ స్కూల్లో.
ఇయ్యరు.
ఒక స్టూడెంట్ మీద 5,000 10,000 50,000 లాభం పెట్టుకుని వాడు బిజినెస్ చేసేది, అవునా కదా? మరి ఎవ్రీ ఇయర్ నువ్వు ఇలాంటి పథకాలు ఇచ్చుకుంటా పోతే ఈ మొత్తం కార్పొరేట్ చేతిలోకి వెళ్ళేది. congress party తరఫున కానీ నేను కానీ ఏమంటున్నా అంటే, నువ్వు అలా ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వాలి? అలా ఇవ్వద్దు. ఒక పని చేయి, ఒకేసారి బడ్జెట్లో ఒక 50,000 కోట్లు పెట్టు, ఒక 60,000 కోట్లు పెట్టు, వాళ్ళు నెంబర్ 1 స్కూల్స్ తయారు చేయి, నెంబర్ 1 ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వు, నెంబర్ 1 ప్లేస్ కొని అక్కడ బిల్డింగ్లు కట్టు, అందులో మంచి ఫ్యాకల్టీ పెట్టు, డిజిటల్లో పెట్టు, అక్కడ క్లాసులు చెప్పు, ఇంకా చాలు కదా.
మన ఆస్తి. ఇప్పుడు నువ్వు 50,000 కోట్లు ఒకేసారి బడ్జెట్లో పెట్టిన తప్పు లేదు. ఎందుకని? అది నువ్వు ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వట్లా, ప్రజల ఆస్తి, ప్రజల కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్నావు, భావితరాలు చదువు కోసం ఇంకా మంచి వెల్ ఎడ్యుకేషన్ కోసం డిజిటల్గా ప్రిపేర్ చేసి ఉంచుతాం. అలా చెయ్యి, పెడితే ఒకేసారి పెట్టు, అయిపోయింది కదా. ఎవ్రీ ఇయర్ 5,000 కోట్లు 10,000 కోట్లు మేము బడ్జెట్లో పెట్టుకుంటా వస్తాం. ఎందుకు ఇది అవసరం ఏముంది? థింక్ చేయి, ఈ అవసరం ఏముంది? నువ్వు జీవితాంతం ఎడ్యుకేషన్ ఇవ్వాలిగా స్టూడెంట్స్కి, భావితరాలకి ఎడ్యుకేషన్ ఇవ్వాలిగా. ఎడ్యుకేషన్ అనేది లైఫ్ లాంగ్ ఉండదు కదా. ఒకేసారి పెట్టిన డబ్బు మొత్తం ఒకేసారి పెట్టు, అయిపోయింది కదా. నెక్స్ట్ బడ్జెట్లో ఇంకోటి చూసుకుందాం. అలాగే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఎవరికి మంచి జరిగిద్దండి?
పేదలకు మంచిది కాదంటారా?
కార్పొరేట్స్కి మంచి జరిగిద్ది, కార్పొరేట్స్కి మంచి జరిగిద్ది, పేద ప్రజలకు కాదు. నువ్వు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఫ్రీ ఆరోగ్యం హెల్త్ ఇవ్వాలి. కానీ నువ్వు ఆరోగ్యశ్రీ పేరు మీద అప్పుడు వైఎస్ఆర్ గారు పెట్టారంటే ఆ టైంలో అది అవసరం కాబట్టి పెట్టారు. ఆ టైంలో ప్రభుత్వానికి అంత రిసోర్స్ లేదు కాబట్టి పెట్టారు, అంత టెక్నాలజీ లేదు కాబట్టి పెట్టారు. ఈరోజు నీకు రిసోర్స్ ఉంది, టెక్నాలజీ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది కదా. ఇంకా చెప్పండి, డాక్టర్ కూడా అంతమంది అవైలబుల్గా ఉన్నారు కదా. ఆ రోజు డాక్టర్ కూడా అంత అవైలబుల్గా లేరు, ఈరోజు ఉన్నారు కదా. నువ్వేం చేయాలి? సేమ్ అవసరమైతే 1 లక్ష కోట్లు బడ్జెట్ పెట్టు, నియోజకవర్గానికి ఒక 1000 పడకల ఆసుపత్రి కానీ లేదా 500 బెడ్ల ఆసుపత్రి కానీ కట్టు, చాలు కదా. వాళ్ళు ప్రజలు ఆడే చూపించుకుంటారు, ఆడే ఆరోగ్యం బాగా బయటకు వస్తారు కదా. నువ్వు 1 లక్ష రూపాయలు ఆరోగ్యశ్రీ అని ఇస్తావు, అది కార్పొరేట్ చేతులకు వెళ్ళిద్ది, ఉపయోగం ఏముంది ఇంకా? అదే నువ్వే హాస్పిటల్ కడితే నీ హాస్పిటల్లో ప్రజలు చూపించుకుంటారు కాబట్టి ఆనందంగా బయటికి వెళ్తారు. నీకు హాస్పిటల్కి హాస్పిటల్ ఉంటుంది గవర్నమెంట్కి, అందులో డాక్టర్లకి మనం ఇచ్చేసి ఉంటుంది, ఫ్రీ విద్య ఫ్రీ వైద్యం ఇచ్చినట్టు ఉంటుంది, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఉంటుంది. హాస్పిటల్కి వెళ్తే మన అనే ఫీలింగ్ కూడా వచ్చింది. ఎందుకని? మన డబ్బులతో గవర్నమెంట్ హాస్పిటల్ కట్టింది కదా, మన అనే ఫీలింగ్ వచ్చింది. అలా పెట్టాలి సోదరుని అనేది.
ఓకే
ఇప్పుడు ఫారిన్లో మొత్తం ఎన్ని ఉన్నాయా?
ఓకే.
వేరే కంట్రీస్లో యుఎస్ చూడు, ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీగా ఉంటుంది వాళ్ళ దగ్గర.
ఇప్పుడు మీరు అన్నట్టే జగన్మోహన్ రెడ్డి ఫ్రీ అని చెప్పారు, ఓకే బాగానే ఉంది. రేపు మాపు అంటే ఆగస్టు 15వ తారీఖు నుంచి ఏపీలో ఫ్రీ బస్ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు మరి ఇది?
ఒక మాట చెప్తా విను, వీళ్ళు ఎవరు డబ్బులు భిక్ష వేస్తున్నారు? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు ఒక పథకం వచ్చిందా? రాదు. కానీ లేచిన దగ్గర నుంచి పనుకుందాకా నువ్వు ట్యాక్స్లు కడుతున్నావు. నువ్వు నెలకి 50,000 60,000 సంపాదిస్తున్నావు, అందులో ఎంతకొంత ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది కదా. అంటే నీ డబ్బుల దగ్గర ప్రజలు మళ్ళీ వాళ్ళు తిరిగిస్తున్నారు కదా. నేను ఒక పొలిటీషియన్ లాగా కాకుండా నేనేమంటా అంటే ఫ్రీ పథకాలు తీసేయండి. ఫ్రీ ఏమి ఇవ్వాలి నువ్వు? ఆరోగ్యం ఇవ్వు ఫ్రీగా, చదువు ఇవ్వు ఫ్రీగా, అంతే.
తెలంగాణలో మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కదా సార్.
ఏ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఎవరినైనా నేను చెప్పేది ఒకటే, ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక ఆలోచించే వ్యక్తి, ఒక ప్రోగ్రెసివ్ మైండ్ ఉన్న వ్యక్తిగా నేనేం చెప్తున్నా అంటే ఫ్రీ ఉచితాలు తీసేయండి, పని చేసుకోవడానికి పని ఇవ్వండి.
నేను 100 రూపాయలు ఇప్పుడు సంపాదిస్తున్నాను అనుకో, మీరు నాకు మంచి పని కల్పించారనుకో, 1000 రూపాయలు సంపాదిస్తా. ఏం చేస్తాను? గుండెల మీద చేసుకొని నేను సంపాదించిన డబ్బులతో నా కుటుంబాన్ని నడుపుకుంటాను. రేపు ఎల్లయ్యో పుల్లయ్యో మల్లయ్యో వచ్చి నన్ను ఒక మాట అనడానికి రైట్ లేదు. ఎందుకు? నా డబ్బులతో నేను సంపాదించుకున్నా, నా కొడుకులు చదివిస్తున్నా, నా కుటుంబాన్ని తీసుకెళ్ళి సినిమా చూపిస్తున్నా, నా కుటుంబాన్ని తీసుకెళ్ళి బిర్యానీ పెట్టుకున్నా, అది నా డబ్బు, నా కష్టార్జితం, గుండెల మీద చేసుకోవచ్చు. అలా కూడా ఫ్రీ ఇస్తే మీనింగ్ ఏంటి? నిన్న కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోకముందు 10 ఇంటికి వెళ్ళి ఏం చెప్పుకున్నాడు? నేను మీకు ఎంత పెంచాను, ఎంత పెంచాను, ఎంత పెంచాను అని చెప్పుకున్నాడు కదా. చెప్పాడు, చెప్పలేదా? మీ ఇంటికి ఇన్ని పథకాలు వచ్చి, ఇన్ని పథకాలు వచ్చి, ఇన్ని పథకాలు వచ్చాయని చెప్పాడా?
చెప్పాడు.
దాని మీనింగ్ ఏంటి? ఒరే ముష్టి అదవల్లారా అంటే ప్రజల్ని, ఒరే ముష్టి ప్రజల్లారా, నేను మీకు ముష్టి వేశాను పథకాలు, మూసుకొని నాకు ఓటేయండి, మీరు బెచ్చగాళ్ళు, నేను బెచ్చ వేస్తే మీరు బిచ్చ తీసుకున్న వాళ్ళు అని మీనింగ్ అది. అది మీనింగ్ అది. నీకు అర్థమవుతుందా? అది మీనింగ్ అది. అదే నువ్వు ఉద్యోగం ఇస్తే, ఉపాధి ఇస్తే, సంపాదించడానికి చిన్న చిన్న కంపెనీలు పెట్టుకోవడానికి సంబంధించిన లోన్లు ఇస్తే, నా కాళ్ళ మీద నేను బతుకుతా, నా కష్టార్జితం నాకుంటుంది. గవర్నమెంట్ ఎవరు ఇవ్వటానికి?
స్కూల్స్ని బాగు చేశాడు కదా సార్.
ప్రజలు
ఏపీలో నాడు నేడులో భాగంగా ప్రభుత్వ స్కూల్స్ని డెవలప్ చేస్తున్నాడు, ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు.
కొన్ని
ఇవన్నీ మంచి కాదంటారా?
ఇంకా నయం ఇంగ్లీష్ మీడియం ఏనే అసలు దేశంలో మొత్తం ఒకసారి ప్రొవైడ్స్ పెట్టిందని లేదు. అసలు ఇంగ్లీష్ కనిపెట్టింది నేనని చెప్పలేదు. బుద్ధుండాలి సోదరా. మీదే ఊరు?
మాది భద్రాద్రి కొత్తగూడెం.
తెలంగాణ కిందకు వస్తుంది. మన కెమెరామ్యాన్ ఏ ఊరు? ఆంధ్ర ఏదో ఒక ప్రాంతం ఇదిగా. నువ్వు పల్లెటూరుకి వెళ్ళు, మా పల్లెటూరుకి నేను వెళ్తా, మా ఊరికి నేను వెళ్తా. ఏముంది? ఎక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉంది? బెండపూడి స్కూల్ అనేది వాళ్ళు ఎప్పుడు నుంచో చదువుకొని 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 వచ్చింది. దాన్ని ఈయన పబ్లిసిటీ చేసుకున్నాడు. ఆయన గత ప్రభుత్వంలో నాలుగు నేను పెట్టిన స్కూల్ పెట్టాడుగా, ఏం చేశారు? రంగులు వేసుకుంటారు. పిల్లలకి ట్యాబ్లెట్స్ ఇస్తే ఆ ట్యాబ్లెట్స్ ఏదో ట్యాబ్స్ ఇస్తే అందులో కూడా స్కామ్ జరిగింది. బైజూస్ ఏమైంది? కంపెనీ ఇప్పుడు దివాళాలకు వచ్చింది. దాంతో నువ్వు అగ్రిమెంట్ పెట్టుకునేది.
యూనిఫామ్లు కూడా ఇచ్చినాడు, షూస్ ఇచ్చినాడు, అందులో స్కామ్ అనుకోవచ్చా?
అది ప్రతి గవర్నమెంట్ ఇస్తుంది కదా సోదరా. అది ప్రతి గవర్నమెంట్ ఇచ్చేదే కదా. అది నాసిరకం యూనిఫామ్ మీద నువ్వు ఇచ్చింది. ఆ బ్యాగుల్లో జగనన్న నవరత్నాలను పెట్టుకుంటేవి, నీ బుక్ మీద నువ్వు పెట్టుకో. చదువుకునే పిల్లల దగ్గర నువ్వు అసలు రాజకీయం ఏంది అసలు? ఫస్ట్ నీది గురించి పెట్టడానికి, స్వాతంత్ర సమర యోధుల గురించి పెట్టండి, అబ్దుల్ కలాం గారి గురించి, రతన్ టాటా గారి గురించి పెట్టండి.
ఓకే
వాళ్ళు గొప్ప వ్యక్తులు, అలాంటి వాళ్ళు పెట్టండి, వాళ్ళ చరిత్ర రాయండి. నీ చరిత్ర రాజారెడ్డి గారి చరిత్ర రాస్తే ఏం ఉపయోగం ప్రజలకి? నువ్వు అయిగాదే పెట్టింది. నాడు నేడులో నువ్వు గుండెల మీద చేసుకొని పలానా ఊర్లో పలానా స్కూల్కి వెళ్ళు, ఎలా ఉంది తెలిసిద్ది.
ఓకే
అంత బాగా చేస్తే నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఆయన తీసేశాడు,
ఓకే.
పాస్ పర్సంటేజ్ తగ్గింది. మరేంటి ఇంకా?